చిన్నగున్నప్పుడు ఇంట్లో ఏమన్నా వస్తువు కింద పడేస్తే ఇక చూసుకోర్రి పెద్ద పంచాదే అయ్యేది. నేను కాదంటే నేను కాదని నా మీద మా చెల్లెలు, మా అన్న మీద నేను షికాయత్లు చెప్పుకునేటోళ్ళం. ఆఖరికి తప్పెవల్లదో తెలుసుకొని మా అవ్వ చెవులోడు పెట్టేది. ఇప్పుడు గీ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నా అంటే గీ వార్త చూడర్రి, మీకేం సమజ్ అవుతుంది.
బేస్తారం నాడు పాత బస్తీ యాకుత్పుర డివిజను మౌలాక జిల్లా రోడ్డుల నోరు తెరుచుకున్న ఓ మ్యాన్హోల్ గుంతల చిన్న బుజ్జి పడ్డది. అక్కడనే వాళ్ళ అమ్మున్నది కాబట్టి బుజ్జి బచాయించింది, లేకపోతే ఏమవునో ఆ భగవంతునికే ఎరక. అయితే గా మ్యాన్హోల్ మూత ఎవరు తెరిచి పెట్టిండ్రు, ఏం కథ అనే దాని మీదనే పట్నం ఆఫీసర్ల నడుమ పంచాది గట్టిగా అయింది. జిహెచ్ఎంసీ వాళ్ళేమో హైడ్రా మీద, హైడ్రా వాళ్ళేమో వాటర్ బోర్డు మీద, గిట్ల ఒకళ్ళ మీద ఒకళ్ళు మేము కాదంటే మేము కాదని బట్టగాల్చి మీదేసుకుండ్రు. ఎవరంతకు వాళ్ళు మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదని కాగితాలు విడుదల చేసిండ్రు. ఆఖరికి ఇట్లా అయితే కాదని పెద్ద ఆఫీసర్లు అన్ని తీర్ల కార్వాయి చేసిండ్రట. గా మౌలాక చిల్లా రోడ్డులో ఎవరు పని చేసిండ్రు, ఏం కథ అన్ని చూసినాక హైడ్రా వాళ్ళే పని చేసి గా మ్యాన్ హోల్ మూత ముయ్యకుండా పోయిండ్రు అని తేల్చిండ్రట. అంటే తప్పు హైడ్రా వాళ్ళదే అని తేలిందా అన్నట్టు. అంతకుముందే మాకేం సంబంధం లేదని హైడ్రా పెబ్బ రంగనాథ్ సారు ఓ కాగితం విడుదల చేసిండు. కానీ తప్పు చేసింది తనోళ్ళే అని తేలటాలకు ఎవళ్ళైనా సరే గట్టిగా అరుచుకుంటాం అన్నట్టు చెప్పిండట. ఇగిదిట్లుంటే అసలే ఆనకాలం, మ్యాన్ హోలు పొక్కల కాడ మూతలు తెరిచి పెడితే ఆయంత వాన పడ్డప్పుడు అందులో ఎవరన్నా పడితే బతుకుతారా? మ్యాన్ హోల్ మూతలు ఎవరు పడితే వాళ్ళు తెరవద్దు, క్రిమినల్ కేసులు అయితే అని చెప్తున్నా సరే కొంతమంది లాపర్వ చేస్తాండ్రు. వాళ్ళ లాపర్వ చేయబట్టి మా పానాల మీదకి వస్తాందని కోపానికి వస్తుండ్రు ఇప్పుడు పట్నం జనాలు.